ఏంటి అనేది చూసుకుంటే, పోసాని కృష్ణమురళి పవన్ కళ్యాణ్ మీద, అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద, అలాగే ఈ ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు మీద గతంలో వైసీపీలో ఉండేటువంటి సమయంలో అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో దీని మీద కేసు నమోదైంది. అలాగే అంటే చాలా ప్రాంతాల్లో మరి కేసు నమోదు చేయడం జరిగింది. దాని తర్వాత టీటీడీ చైర్మన్ మీద, ప్రస్తుత టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో దీని మీద కూడా కేసు నమోదైంది. ఇవన్నీ నేపథ్యంలో ఇప్పుడు దీని మీద మరి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయన అయితే రాయదుర్గం, హైదరాబాద్లోని రాయదుర్గంలో అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారనమాట. ఈ వార్త అయితే ఇప్పుడు సంచలనంగా మారిపోయింది. ప్రధానంగా ఎవరు రాజకీయాల్లో ఉన్నా కూడా వ్యక్తిగత విమర్శలు చేయడం అనేది సమంజసం కాదు. అలాగే దూషణ చేయడం అనేది, ఎదుటి వ్యక్తిని దూషించడం అనేది కూడా కరెక్ట్ కాదనమాట. సాధ్యమైనంత వరకు మనం ఏదైతే ప్రోటోకాల్ మాట్లాడాలో కరెక్ట్‌గా దాని మీద మాట్లాడుతూ, దాని గురించే చెప్పాలి తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మనకు నోటికి ఎలా వస్తే అలా మాట్లాడడం అనేది చేసినప్పుడు ఇటువంటివి అంటే మారుతూ ఉంటాయి. కాబట్టి రాజకీయాలు ఎట్లా ఉంటాయంటే ప్రతి 5 ఏళ్లకి ప్రజల తీర్పు మారుతూ ఉంటుంది. ప్రజలకు ఇష్టమైన వాళ్ళని ఎన్నుకోవడం జరుగుతుంది. అటువంటి సమయాల్లో ఇటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాజకీయ నాయకులు కూడా ఏదైనా కూడా విషయం మీద, సమస్య మీద మాట్లాడితే, సమస్య గురించి మాట్లాడితే ఎవరు కూడా దాన్ని సీరియస్‌గా తీసుకోరు. అదేవిధంగా సమస్య గురించి అక్కడ చర్చలు జరుగుతాయి కాబట్టి దాని మీద మాత్రమే మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మాత్రం ఇటువంటివి ఇక జరుగుతుంటాయి. కాబట్టి ప్రతి రాజకీయ నాయకుడు కూడా అపోజిషన్‌లో ఉన్నా, ప్రభుత్వంలో ఉన్నా కూడా, ఎక్కడున్నా కూడా కొంచెం పద్ధతి ప్రకారం మాట్లాడడం, ఎదుటి వ్యక్తిని దూషించడం కాదు, సబ్జెక్ట్ మీద మాట్లాడడం. ఏదైతే సబ్జెక్ట్ ఉందో దాని మీద మాట్లాడడం అనేది బావుంటుందనమాట. అలా చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇటువంటి ఇబ్బందులైతే అసలు రావు.